సినీ చరిత్రలో బోల్డ్ అని గోల్డెన్ మూవీస్ ఉన్నాయి. ఆ సినిమాల్లో నటించినటువంటి పాత తరం నటీ నటుల గురించి తెలుసుకోవడానికే మనం చెన్నైకి వచ్చాము. మనం ఉన్నటువంటి ఈ ఇల్లు బోల్డ్ అంతమంది కళాకారులకి నిత్యం ఒక వేదికలాగా ఉండేది. తను మరెవరో కాదు, పొట్టి ప్రసాద్ గారు. పొట్టి ప్రసాద్ గారి కుటుంబంతో మనం ఉన్నాము. చెన్నైలో తెలుగు వాళ్ళు కొనుక్కున్నటువంటి మొట్టమొదటి స్థలం లాగా దీన్ని భావిస్తూ ఉంటారు. అందుకే ఆ కాలంలో కాంటెంపరీస్గా ఉన్నటువంటి బోల్డ్ అంతమంది నటులు కావచ్చు, మిగతా క్రూ అంతా ఇక్కడికి రెగ్యులర్గా వచ్చిపోతుండేవాళ్ళు. పొట్టి ప్రసాద్ గారు పోయిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ ఫ్రెండ్షిప్స్ ఎలా ఉన్నాయి, యాక్చువల్గా పొట్టి ప్రసాద్ గురించి మాట్లాడుకోవడానికి మనతో పాటుగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. అండ్ ఏకైక కుమారుడు జగన్నాథరావు గారు మనతో పాటుగా ఉన్నారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఉంది, వాళ్ళ ప్రసాద్ గారి, పొట్టి ప్రసాద్ గారి మనోడు మనవరాలు, వాళ్ళ ఆవిడ కూడా ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
అమ్మ నమస్కారం. రాజేశ్వరమ్మ గారు అంతే కదా, రాజ్యలక్ష్మి అమ్మగారు, జగన్నాథరావు గారు, యా రాజేశ్వర ప్రసాద్, శారదా గారు, శ్రీరాగ్ని కదా.
రాజలక్ష్మి, శారద, శారద, రాగ్ని, yeah correct correct correct.
So thank you so much మాకు టైం ఇచ్చినందుకు.
Thank you, thank you madam, thank you.
నాకు ఇక్కడికి వచ్చే ముందు నేను విన్నది ఏంటంటే, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ, బోల్డ్ అంతమంది తెలుగు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చెన్నైలో ఇల్లు కొనుక్కోవాలి, లేదు చెన్నైలో ఒక స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అనుకున్న దాంట్లో వెరీ ఇనీషియల్గా ఆ థాట్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది పొట్టి ప్రసాద్ గారు, సాక్షి రంగారావు గారు అనేది కదా.
Correct correct కరెక్ట్. ఈ ఏరియాలో నియరర్ టు the studios అప్పట్లో ఇక్కడ యాక్టివ్గా ఉండేవి కాబట్టి so they chose this place. అంటే ఈ ప్లేస్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు.
ఓకే.
సో అట్లా వచ్చారనమాట. అంటే మాదేమో 74, వాళ్ళు 75 బుగ్గరావు ప్లేస్. ఇక్కడే ఉండి కట్టించుకున్నాం.
కాకుండా ముందు నుంచి ఫ్రెండ్స్ రంగారావు గారు, ప్రసాద్ గారు
ముందర నుంచి ముందర నుంచి ముందర నుంచి.
ఇక్కడికి రాకముందు, చెన్నై రాకముందు నుంచి కూడా,
ఎస్, లే చెన్నై వచ్చిన తర్వాతే,
చెన్నైకి వచ్చిన తర్వాత.
ఒక 2-3 ఇయర్స్ ముందర నుంచి. 74 అంటే 70, మేబీ 70s early అంతే.
ఓకే.
కానీ బాగా బాండింగ్ పెరిగింది. మేము వెళ్ళేవాళ్ళం, నన్ను తీసుకెళ్ళేవాళ్ళు వాళ్ళ ఇంటికి, టీ నగర్. వాళ్ళ పిల్లలతో జూ, వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ తోటి మా అమ్మగారు, నేను ఒక్కడనే కదా, అందుకని వాళ్ళ ఫ్యామిలీ తోటి అన్నీ కలిసి తిరగడం అది జరిగేది.
అవును. వాళ్ళు ముగ్గురు, సాక్షి రంగారావు గారికి ముగ్గురు పిల్లలు, మీరు నలుగురు కలిసి ఎక్కడికి వెళ్ళినా అలాగే ఉండేదా?
Yes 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 very much, very much.
అమ్మ మీరు చెప్పాలి, ఎలా ఉండేది ఆ ఫ్యామిలీలో సాక్షి రంగారావు గారి కుటుంబం, మీరు అంతా ముందు నుంచి?
ఫ్రెండ్‌షిప్ అనేది చాలా ఎక్కువ ఉండేదా? మా వాళ్ళు మా వాళ్ళు అనే ఫీల్ ఉండేదా?
బాగా ఉండేవాళ్ళు. గోదావరి లేదు కదా ఇక్కడ, అందరూ ఇక్కడ.
కాంపౌండ్ వాల్ లేదప్పుడు.
లేదు, ఎప్పుడు లేదు.
ఫ్రీగా ఇంట్లో ఎవరొచ్చినా, కొత్తగా ఎవరు కనిపించినా ఫ్రెండ్స్.
మీకు రీసెంట్గా వాళ్ళ చుట్టాలు కూడా మన ఇంట్లోనే వచ్చారు.
అవునా? ఓకే. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరొచ్చినా ఇంట్లో ఏ ఫంక్షన్ అంతా, అంతా కలిసిపోవడం.
Yes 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 yes
so, more than ఒక ఫ్రెండ్స్ కాకుండా ఒక రిలేటివ్స్ లాగా, ఒక own cousins ఎలా ఉంటారో అలా ఉండడం అనేది.
relatives, yeah, yes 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 correct.
హ్మ్. So, రోజు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఇంట్లో చేసిన వంటకాలన్నీ పోయేవా?
ఇక్కడే ఉండేవాళ్ళు పిల్లలు.
పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే అయ్యాయి.
ఆవిడ కూడా అందరూ.
చేశారు. అంటే ఇక్కడంటే వాళ్ళ ఊళ్ళో చేశారు, మీ అందరం వెళ్ళాం.
ఆ!
మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మా ఇంట్లోనే గృహప్రవేశం చేశారు.
హ్మ్.
గృహప్రవేశం అనే ఒక తంతు ఉంటుంది కదా, ఫస్ట్ ఇక్కడే జరిగింది.
అవును. ఆ!
I think సాక్షి శివాది పెద్ద అబ్బాయిది కూడా ఇక్కడే జరిగింది మా ఇంట్లోనే.
హుహు.
అది
ఓకే. ఓకే. బోల్డన్ని సెంటిమెంట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి కదా!
ఓకే, అంతే.
బాండ్ అనేది ఉంది. హ్మ్.
అంటే egos apart, no no there is no scope for ego.
హ్మ్.
అది ఒక బాండింగ్, అది అన్నోన్ బాండింగ్ అనమాట.
హ్మ్.
కొట్టుకునేవాళ్ళం, చిన్నపిల్లం కదా, కొట్టుకుని ఏరా జగన్ వచ్చేవాళ్ళు.
<laughs> ఇప్పుడు సాక్షి రంగారావు గారేమో చాలా మెతకమైన మనిషి, అసలు ఎక్కువ పెద్దగా మాట్లాడరు.
అసలు
కాకుంటే పొట్టి ప్రసాద్ గారేమో ముక్కుసూటి మనిషి, ఏదున్నా టక్కుని చెప్పేస్తారని. ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది మరి?
తెలీదు మాది.
<laughs> కదా! ఎలా కుదిరిందమ్మా అసలు? ఎలా మాట్లాడుకునేవాళ్ళు?
అంటే బేసికల్గా నాన్న బాగా ఎంటర్టైనర్, అంటే బాగా లైక్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ!
ఆర్టిస్ట్ మమత అని ఉండేది కదా, నేను షూటింగ్కి క్యారేజ్ ఇచ్చి పంపించేది, అందరూ వచ్చి తినేవాళ్ళు. బ్రాహ్మణ భోజనం ప్రత్యేకం కదా.
భోజనం అంటే ప్రత్యేకం అంతే.
ఆవిడొచ్చి అనేది, ప్రసాద్ గారు ఒక్క రవ్వ గింజంత ఆవకాయ ఇవ్వండి అంది.
ఆ!
నెక్స్ట్ రోజు మా అమ్మగారిని హోమియోపతి బాటిల్లో ఆవకాయ వేసి ఇచ్చారు. ఏమండి రవ్వ అంత అడిగితే ఇంత ఇస్తారా హోమియోపతి బాటిల్ ఇంత అందులో వేసి ఇచ్చారు. అది అట్లాగా ఈ I mean అందరూ ఇప్పుడు శోభన్ బాబు మేకప్ మ్యాన్ కానీ లేకపోతే ఎవరన్నా సరే అందరూ చాలామంది ఈ ఏరియాలో.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
జయకృష్ణ గారు ప్రొడ్యూసర్, ఆయన లాస్ట్లో ఆయన డేట్స్ చూశారు మా నాన్నగారికి, ఆయన కూడా వచ్చి కూర్చునేవాళ్ళు.
హ్మ్.
అట్లాగా బాలసుబ్రహ్మణ్యం బర్త్డే, ఎస్పీ బర్త్డేకి ఆయన ఫామ్ హౌస్ ఉండేది ఇక్కడ పక్కనే.
ఓకే.
అక్కడికి మా నాన్నగారు ఒక్కళ్ళే ఇన్వైట్. అంటే టీ టోటలర్ మా నాన్నగారు, ఈ డ్రింక్స్ గింక్స్ ఏం లేదు, ఓన్లీ సిగరెట్లు. అది కూడా మానేయాలంటే 31st రాత్రి డిసైడ్ చేసేవాళ్ళు అంతే.